ఓం శ్రీ మాత్రే నమః. మహాకుంభమేళ జరిగినటువంటి ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో ప్రయాగరాజ యొక్క యాత్ర పరిపూర్ణం కావాలంటే కొన్ని దేవాలయాలను దర్శించాల్సి ఉంటుంది. అందులో ముఖ్యమైనది అలోపి శాంకరి మాత. ఈ ఆలయాన్నే మాధవేశ్వరి అమ్మవారు అని కూడా అంటారు. ఇది ఒక శక్తిపీఠం. శ్రీ మహావిష్ణువు సతీదేవి యొక్క శరీర భాగాలని తన సుదర్శన చక్రంతో ఖండించగా పడినటువంటి భాగాలన్నీ కూడా అష్టాదశ శక్తి పీఠాలుగా పూజించబడుతున్నాయి. అందులో అమ్మవారి యొక్క కుడి చేతి పంజా పడినటువంటి ప్రదేశమే ఈ ఆలోపి శాంకరి మాత ఆలయం. ఈ ఆలయంలో అమ్మవారు విగ్రహ రూపంలో కనిపించదు, ఒక డోలీ రూపంలో కనిపిస్తూ ఉంటుంది. అంటే ఊయల రూపంలో కనిపిస్తుంది. ఇంతకీ ఆ అమ్మవారు ఊయల రూపంలో ఎందుకు పూజలు అందుకుంటుంది, విగ్రహ రూపంలో ఎందుకు లేదు అనే విషయాలను గురించి పూర్తి వివరాలతో ఉన్నటువంటి వీడియోను షార్ట్స్లో రిలేటెడ్ వీడియోగా పెడుతున్నానండి. నచ్చినట్లయితే ఛానల్ని ఫాలో అయిపోండి.